Hi friends, welcome to my channel. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్న డ్రై నట్స్ లడ్డూని ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా బాండల్లో నెయ్యి వేసుకొని బాదం పప్పు తగినన్ని వేసుకొని వేపుకోవాలి. బాదం పప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మనం క్యాష్యూస్ అనేది ఇందులో వేసుకుంటాం. ఈ ఆల్మండ్స్ని మనం మ్యాక్సిమము ముందుగా వేపుకోవడం వల్ల మనకి బాగా లోపల దాకా వేగి మనం తినేటప్పుడు క్రంచీగా మనకు ఉంటాయి. ఈ dry nuts laddu వల్ల ఇప్పుడు చూసారు కదా, ఈ స్టేజ్లో నేను క్యాష్యూస్ అనేది వేసేసాను. ఈ dry nuts laddu వల్ల మనకి విటమిన్ ఈ, మెగ్నీషియం, అలాగే జింక్ ఇలాంటి విటమిన్స్ అందడమే కాకుండా ముఖ్యంగా మనకి ఒక్కోసారి శక్తి తగ్గిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే మన స్టామినాని బూస్టింగ్ చేసుకోవడం కోసం ఇలాంటి dry nuts laddu ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి లడ్డు ఒక్కటి తిన్నా సరిపోతుంది. వెంటనే మనకి ఆ స్టామినా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బాదం పప్పు అలాగే క్యాష్యూ ఈ రెండింటిని బాగా వేపుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే సన్ఫ్లవర్, పంప్కిన్, వాటర్ మెలన్ ఈ మూడు సీడ్స్ని మిక్స్ చేసేసి వేపేసాను. ఇవి జస్ట్ టూ త్రీ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఈరోజు నేను చూపించే ఈ recipe perfect dry nuts laddu అండి. తర్వాత ఖర్జూరాన్ని లోపల గింజలు లేకుండా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్మండ్స్ అలాగే క్యాష్యూని మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ పౌడర్ చేసుకోవాలి. మనకి నట్స్ అనేటివి కూడా మనం తింటున్నప్పుడు మనకి తగులుతూ ఉండాలన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ వేపుకున్నటువంటి sunflower, pumpkin, watermelon seeds ఖర్జూరాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి వీటి క్వాంటిటీ ఎలా అంటే అన్నిటిని కూడా మ్యాక్సిమం ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఖర్జూరం మనకి లడ్డు తయారు చేసుకోవడానికి మెయిన్ రోల్ అనమాట. ఆ తర్వాత హనీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ హనీ వచ్చేటప్పటికి మనం లడ్డు మనకి అసలు వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ హనీ క్వాంటిటీని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా లడ్డు తయారైపోయిందో. ఈ లడ్డు చేయడం ఎంత ఈజీనో దీని బెనిఫిట్స్ అయితే అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటాయన్నమాట. నేను చేసిన ఈ లడ్డుకైతే మా ఇంట్లో బోలెడన్ని కాంప్లిమెంట్స్ వచ్చేసాయి. లడ్డు తింటున్న ప్రతిసారి మా వారు నాకు కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉన్నారండి. బయట మనం లడ్డు కొనడం కన్నా ఇంట్లో పెట్టే ఖర్చు అయితే నాలుగు రెట్లు తక్కువ అండి. మనం ఈ లడ్లు ఇంట్లో చేసుకోవడం వల్ల నాలుగు రెట్ల ఆదాయాన్ని మనం మిగిల్చిన వాళ్ళం అవుతాం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.